Welcome to RK Green Mangoes. నేను ప్రస్తుతం కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ ప్రతి సంవత్సరం వినాయకుడు బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. ఈ బొమ్మలు మీరు చూడండి, వినాయకుడు బొమ్మలు ప్రతి సంవత్సరం ఇక్కడ తయారు చేస్తారు, అమ్ముతుంటారు. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేద్దామని ఈ వీడియో చేసి. లోపలికి రండి. చాలా రకాల మోడల్స్ చేయడం జరిగింది. ఇదిగోండి చూడండి, చాలా మోడల్స్, చాలా మంచి కలర్స్ వేయడం జరిగింది. ఈ బొమ్మ చాలా అద్భుతంగా ఉంది, ఒకసారి మీరు చూడండి. అలాగే దీనికి ఆపోజిట్ ఈ బొమ్మ కూడా చూడొచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శివపార్వతులు ఉన్నారు. అలాగే కలర్ కూడా చాలా బాగుంది. ఇంకా లోపల చాలా దీనికి మంచి చమ్కీ కలర్స్ వేశారు చూడండి మీరు. అలాగే ఇది సేల్ అయిపోయినట్టు ఉంది, అందుకే దీనికి పేపర్ కట్టారు. అలాగే దీనికి క్లాత్ వేశారు, ఇది కూడా సేల్ అయిపోయినట్టు ఉంది. దీనికి ఆపోజిట్ లో వేరే వినాయకుడు ఉన్నాడు. చాలా అందంగా అద్భుతంగా తీర్చిదిద్దటం మీరు చూడొచ్చు. అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు, ఎందుకంటే పండగ కూడా చాలా దగ్గరకు వచ్చేసింది. ఈ కలర్ చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్ లో చాలా అందంగా ఉంది. అలాగే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీరు ఈ చుట్టుపక్కల మండలాలు కానీ పక్కన మండలాల్లో ఉంటే మీరు మోపిదేవి రండి, మీకు రీజనబుల్ రేట్స్ లోనే ఉంటాయి ఈ బొమ్మలు. ఇక్కడికి ఇవి తయారు చేసిన ఓనర్ చెప్తున్నాడు, చెరుకుపల్లి, గుంటూరు, తెనాలి, ఒంగోలు, చాలా లాంగ్ నుంచి వస్తారంట. ఎందుకంటే ఇక్కడ బొమ్మలు కూడా అంత అద్భుతంగా క్వాలిటీతో చేయడం జరిగింది. మీరు చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో. మీ ఇక్కడ ఉన్న అన్ని టైప్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి మీరు చూడండి. మీరు కొన్నా కొనకపోయినా ఒక్కసారి వచ్చి చూసుకుని వెళ్ళొచ్చు.
9 9:30.
ఇదిగోండి, కొనటానికి వచ్చినట్టున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
భట్టిప్రోలు.
ఏ ఊరండి మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
భట్టిప్రోలు.
భట్టిప్రోలు నుంచి వచ్చారా? ఓకే, భట్టిప్రోలు నుంచి వచ్చారు వాళ్ళు. ఆల్ టైప్స్ బొమ్మలు ఇవి ఉన్నాయి. ఇంకా అటువైపు కూడా చాలా రకాలు ఉన్నాయి మోడల్స్. మీరు చూడండి, చూపిస్తాను. ఇక్కడ ఈ టైప్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
చూడండి, ఇక్కడ చూడండి, ఇవన్నీ ఈ సేల్ అయిపోయినట్టున్నాయి, పేపర్లు కట్టేశారు. ఇటువైపు ఉన్నాయన్నీ సేల్ అయిపోయాయి. చూడండి మీరు, అన్నిటికీ పేపర్లు కట్టడం చూడొచ్చు మీరు. ఇవి అమ్మకం అయిపోయి మీరు కొనాలనుకుంటే ఇది చాలా ఉన్నాయి. కొంచెం తొందరగా వస్తే మీకు మంచి బొమ్మలు దొరికే అవకాశం ఉంటుంది తప్పకుండా. మరి ఇందాక బట్టిప్రోలు నుంచి ఎవరు వచ్చారు, అలాగే గుంటూరు జిల్లా నుంచి కూడా చాలా మంది వస్తున్నారు. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇవన్నీ సేల్ అయిపోయినాయి అన్నమాట. అందుకే అన్నిటికీ పేపర్లు చుట్టేశారు. ప్రతి సంవత్సరం వినాయకుడి బొమ్మలు తయారు చేస్తూ ఉంటారు. మోపిదేవి చాలా ఫేమస్ ఈ వినాయకుడి బొమ్మలు చేయడానికి. మీరు ప్రతి సంవత్సరం వస్తారండి ఇక్కడ? ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఎంతకాలం నుంచి చేస్తున్నారు మీరు?
నేను గుడిగాడినా 1999 నుంచి.
1999 నుంచి, 10 సంవత్సరాల నుంచి మోపితే వస్తారు.
ఇక్కడ
ఓకే. అంతకుముందు వేరే చోట
తెనాలిలో ఎక్కువ తెచ్చేవాడు.
ఓకే.
మాకు తెనాలి ఇక్కడ దగ్గరే కదా, వేసుకొస్తాను కాడికి
మరి ఇప్పుడు మోపితే ఎందుకు వచ్చారు? అనుకోని
దగ్గర ఫినిషింగ్ కోసం ఇది.
అనుకూలంగా ఉంటుందని
అని మంచి క్వాలిటీ బొమ్మలు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో వచ్చారు.
వచ్చి.
మీదేగా అంటే సేల్ అయిపోతే పేపర్ కట్టేస్తారు.
మాది.
అంటే వీటి రేట్లు ఎలా ఉన్నాయి?
రేట్ల బొమ్మ అయితే 30,000 ఉన్నాయి. అంటే లాస్ట్ లాస్ట్ అయితే
అన్నింటికన్నా ఎక్కువ కాస్ట్
ఎక్కువ ఎక్కువ పెద్ద బొమ్మ ఉంది, 12 అడుగులు.
12 అడుగులు
అదేదో 40,000 పడతారు.
40,000, 40,000.
ఏదో మహారాష్ట్ర ఇది.
మహారాష్ట్ర వెరైటీ ఇది.
అది 11 అడుగులు ఏదో 35 పడతారు ఇది.
అంటే అన్నిటికంటే హైట్ చేసింది 12 అడుగులా?
లాస్ట్ లాస్ట్ 12 అడుగులు.
12 అడుగులు లాస్ట్, అది 40,000.
అది
అంటే 40,000, 30,000, 25, 20, అదే అదే లేదా అలా ఉంటాయి రేట్లు.
బొమ్మలు బట్టి రేట్. బొమ్మలు లావు ఉన్నాయిగా, కొద్దిగా 2-3 లక్షలు పడుతుంది ఇది.
అంటే 40,000తో లాస్ట్ ఇక్కడ రేటు.
అంతే.
అంటే ప్రతి సంవత్సరం మీరు చేస్తూ ఉంటారు ఇక్కడ?
12 సంవత్సరాలు అయిపోయింది ముగ్గురే.
12 సంవత్సరాలు అయింది మోపిదేవి వచ్చి.
12 సంవత్సరాలు అంటే ఒక్క బొమ్మ కూడా మాకు మిగిలింది లేదు, మొత్తం సేల్ అయిపోతారా.
లేదు, చేయలేకపోతాం.
ఒక 10 రోజుల ముందు మొత్తం సేల్ అయిపోతారు మాకు.
ఓకే. అంటే ఇవేనా లేకపోతే మళ్ళీ దసరా కూడా చేస్తారు బొమ్మలు మీరు? అమ్మవారి బొమ్మలు కూడా చేస్తారా?
అమ్మవారు నేను చేయరు ఓన్లీ అది మాకు 2 నెలల ముందు.
రోజు వినాయకుడి బొమ్మలు. అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు రాజస్థాన్.
మాది రాజస్థాన్. సొంత అక్కడ తయారు చేస్తారు బొమ్మ.
అంటే మీరు సీజన్లో వస్తారా లేకపోతే
అక్కడ షోకేస్ బొమ్మ అమ్ముతారా?
ఇక్కడే సెటిల్ అయిపోయారు మీరు
ఒక నెల 2 నెలల కోసం వెళ్తారు రాజస్థాన్.
అంతే, మ్యాక్సిమం మోపిదేవి సెట్ అయిపోయారు. Okay okay.
చూశారు కదా మీరు, అతను 12 సంవత్సరాల నుంచి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడే సెటిల్ అయిపోయారంట. ఇదే వృత్తి చేసుకున్నారు. ఈ పని లేనప్పుడు మామూలుగా బొమ్మలు చేసి అమ్ముకుంటారు.
షోకేస్ బొమ్మ.
షోకేస్ బొమ్మలు అమ్ముకుంటారంట. వాళ్ళు కూడా ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఒకసారి ఈ బొమ్మ మీరు అబ్జర్వ్ చేస్తే, ఇది కూడా ఇది చూడండి, ఇక్కడ అయోధ్య రామాలయం గుడి మోడల్ కట్టారు. ఇక్కడ రాముడు ఇక్కడ. ఇది ఎన్ని అడుగులు అండి?
10 అడుగులు.
ఇది 10 అడుగులు. ఎంత కాస్ట్ ఎంత?
35.
35,000. ఓకే, 35,000 అంట. చాలా అందంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఈ అయోధ్య రామ మందిరం మంచి అట్రాక్షన్ తో ఉంది. ఇది కూడా బుక్ అయిపోయింది ఆల్రెడీ. చూశారు కదా, ఈ వినాయకుడి బొమ్మలు సంబంధించి మొత్తం మీకు చూపించాను. మీకు కావాలనుకుంటే కృష్ణా జిల్లా మోపిదేవి మండలం మోపిదేవి గ్రామంలో అవనిగడ్డ వెళ్ళే రోడ్లో ఈ బొమ్మల తయారీ కేంద్రం ఉంది. మీకు కావాలంటే వెంటనే వచ్చి మీకు నచ్చిన బొమ్మ మీకు సెలెక్ట్ చేసి కొనుక్కునే రేట్లు కూడా చాలా రీజనబుల్ గానే ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.